హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాళ టిఫిన్ వచ్చేసి గోధుమ రవ్వ అండి. నాకైతే గోధుమ రవ్వ చాలా ఇష్టం. ఆ గోధుమ రవ్వ విత్ పల్లి చట్నీ బాగుంటుంది. ఒకవేళ చట్నీ కుదరకపోతే గోధుమ రవ్వతో జాడీ పచ్చడి ఇంకా బాగుంటుందండి. ఈ గోధుమ రవ్వ చూపించడానికి వీడియో తీయలేదండోయ్, ఆ గోధుమ రవ్వలో ఉన్న బెనిఫిట్ చెప్పడానికి, ఒక హెల్త్ బెనిఫిట్ చెప్పడానికి మీకు వీడియో తీశాను. ఏంటా హెల్తీ టిప్ అనుకుంటున్నారా? వెయిట్ లాస్కి కూడా ఈ గోధుమ రవ్వ బాగా పనిచేస్తుందండి. ఈ నైట్ టిఫిన్ తినేవాళ్ళు ఎర్లీగా ఈ గోధుమ రవ్వ అంటే seven thirty seven seven thirty లోపు ఈ గోధుమ రవ్వ వన్ మంత్ కంపల్సరీగా తిని చూడండి. వెయిట్ లాస్ అవ్వకపోతే అప్పుడు అడగండి. కాకపోతే మనం దాన్ని కొంచెం వెయిట్ చేస్తుంది, దానికి ఆల్టర్నేట్గా కొంచెం వాటర్, మజ్జిగ అలా తాగాలండి. ఇలా మన దగ్గర మన ఎదురుగా ఉన్న హెల్తీ హెల్తీ వాటితో తగ్గడం మంచిదా, లేకపోతే ఏదో పౌడర్స్ వాడి తగ్గడం మంచిదా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్ అండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దానికోసమే అడుగుతున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్.